ఎవడో ఏదో అనుకుంటున్నాడంటే ఎందుకు అనుకుంటే అనుకోనండి, మనం తీసుకుంటే అది కావాలి కదా.
హ్మ్.
మనం తీసుకున్నామంటే ఇంకా వాడు మాయలో బతుకున్నట్టు మనం.
హ్మ్.
అదొస్తే హ్యాపీనెస్ ఉంటుంది, ఇది వస్తే హ్యాపీనెస్ ఉంటుంది అని అనుకుంటాం. కానీ అల్టిమేట్ హ్యాపీనెస్ అనేది నేను కోరుకున్న యాక్సెప్టెన్స్ నాకు భగవంతుడికే ఉంటుంది.
హ్మ్.
Save water, save earth, save ఇది అది కాదు, Save humans.
హ్మ్. Human సేఫ్, మనం కాపాడుకోవాలి.
మనల్ని కాపాడుకోవాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి, ఆ నేచర్ని కాపాడక్కర్లేదు.
సేవ్ హ్యూమన్ అంతే.
ఇంకా డీపర్గా చెప్తాను డాడీ. కొన్ని కోట్ల స్పర్మ్స్ డాడీ, కొన్ని కోట్ల ఎగ్స్.
హ్మ్.
అన్ని కోట్ల స్పర్మ్స్లో, అన్ని కోట్ల ఎగ్స్లో ఆ ఒక్క స్పర్మ్ ఆ ఎగ్ కొలైడ్ అయితేనే నేను పుట్టాను.
హ్మ్. హ్మ్.
విశుద్ధ చక్ర బ్యాలెన్స్గా ఉన్నప్పుడు ట్రూత్ మాట్లాడిస్తుంది అనమాట.
హ్మ్. మాట్లాడేస్తుంది.
సక్సెస్లో ఎవరైనా బతుకుతాడు, ఆ ఫెయిల్యూర్లో బతకడం నేర్పించాలి వాడికి.
హ్మ్.
అప్పుడు ఒక అవ్వని విషయాన్ని కోరుకోవడం వల్ల కోరుకోవడంలో ఎంత ఫూలిష్నెస్ ఉంది. విషయం బయట ఎంత ఉందో మన లోపల అంతే పెద్దది ఉంది. ఎవరిని తక్కువ చేయకూడదు, ఎవరిని ఎక్కువ చేయకూడదు అనమాట. చాలామంది ఇలా ఆర్ట్ అని పేరుతో పిచ్చి గీతలు గీస్తారు, పిచ్చి పనులు చేస్తారని చెప్పి అనుకుంటారు. కానీ ఆర్ట్ మనకు చాలామంది వచ్చి నువ్వు చదువు మానేసావా అంటే కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
నేను చదువు మానేలేదు, చాలా డిఫరెన్స్ ఉంది.
కుంభమేళాల్లో స్వామీజీలు, బాబాలు, స్పిరిచువల్ జర్నీ చేసే వాళ్ళందరూ కుంభమేళాకి వెళ్తారు.
అవును
వాళ్ళతో పాటు హైయెస్ట్గా చూసేది మనం అఘోరాన్ని చూస్తుంటాం.
అవును అవును.
అంటే ఇంకా అలాంటి
ఆ ఫీమేల్ బాడీకి మూన్కి చాలా కనెక్షన్ ఉంటుంది అనమాట. మూన్ సైకిల్ ఎలాగైతే 28 to 29.5 days ఎలా ఉంటుందో, మళ్ళీ ఆ ఒక్క పిల్ వేసుకోవడం వల్ల స్కిప్ అయిన పీరియడ్ మళ్ళీ వీళ్ళ బాడీకి తగ్గట్టు సైకిల్ మళ్ళీ సెట్ అవ్వడానికి
రీచ్ అవ్వడానికి. హ్మ్.
వాళ్ళు మడిగా ఉండడం, దేన్ని ముట్టుకోకపోవడం, ముట్టుకుంటే ఏమైపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు ముట్టుకోవద్దు అంటారంటే, ఈ పిత్తదోషం ఉన్న లేడీస్కి తులసి మొక్కకి నీళ్ళు పోసినా, తులసి కోటకి ఏమన్నా చేసినా
హ్మ్. నేను చిన్నప్పటి నుంచి సపోర్ట్ చేశానా, యాంటీగా చేశానా?
చాలామంది చేస్తూ ఉంటారు, అఘోరీలు చేస్తున్నారు కదా నేను ఎందుకు గాంజాయి కొట్టకూడదు చేయకూడదు అంటారు, కానీ వీళ్ళు చేసేది ఒకటి.
అంటే ఇప్పుడు యూత్ అంతా ఎంత ఏంటంటే ఈ సెల్ ఫోన్స్, సినిమాలు, ట్రెండ్ అంతా హైపర్. ఈ ఎక్స్ట్రా నాలెడ్జ్, స్పిరిచువల్ నాలెడ్జ్ నువ్వు అదే ఎందుకు బిల్డ్ చేసుకున్నావు? అంటే నువ్వు ఏ స్కూల్లో నేర్చుకున్నావు?
ధర్మార్థ కామ మోక్ష అన్న లైఫ్లో ధర్మంగా బతుకుతూ లైఫ్కి అర్థం అంటే పర్పస్ ఎతుక్కుతూ, కామ కామ అంటే ఓన్లీ అంటే కాదనమాట. అసలు ఈ కాలంలో ఎవడు కట్టలేడు అలాంటి గుళ్ళు. ఎవడన్నా అంత బోల్డ్గా కామసూత్రాన్ని బొమ్మల్ని చెక్కి చేయగలరా ఎవరన్నా?
చెక్కి చేయలేదు, ఇప్పుడు చేయలేదు. అమ్మాయి స్కూల్కి వెళ్ళలేదు, అన్నీ 10th inter ఉండాలని బయట రాయించింది తప్ప రోజు స్కూల్కి వెళ్ళి చదువుకున్నది కాదు.
మనం తెలుగులో వీటి గురించి మాట్లాడలేం, ఎందుకంటే తెలుగులో ఈ విషయాలన్నీ బూతుల కింద కన్వర్ట్ చేస్తారన్నమాట.
ఓకే.
ప్రపంచంలో ఏ లివింగ్ ఆర్గానిజం అన్నా పుట్టింది అంటే రెండే రెండు విషయాల కోసం అన్నమాట. ఒకటి ఫుడ్, బ్రతకడానికి ఫుడ్ కావాలి. రెండు లైక్ భూత జ్వరాలు అని అంటాం ఆయుర్వేదాలో, భూత జ్వరాలు అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
బుధ అంటారు. అవును.
ఎందుకు వస్తుందో తెలీదు, పిల్లలకి సడన్గా జ్వరం వచ్చేస్తుంది. కానీ ఎవరో ఒక లేడీ విలేజ్లో ఒక లేడీ చెప్తుంది, అది వేసుకున్న భోగి రోజు వేసుకున్నాను, వేసుకున్నాక 3 గంటలు కూడా ఉంచుకోలేకపోయాను కదా దాన్ని.
అవును, అసలు మెటీరియల్ ఏం లేదు, అదే అయిపోయింది.
థింగ్ మ్యాటర్ కాదు, అది ఇల్యూజన్ అని చెప్పి ఆయనకి అర్థమైందండి. కొంతమంది గొర్రెలకి అర్థం కావట్లేదు. అదే అనమాట ఈ అర్బన్ లేడీస్కి ఆ రూరల్ ఉమెన్కి అదే తేడా. వాళ్ళు చెవులు కుట్టించిన, పీర్సింగ్ చేయించిన అది పెయిన్ కదా, ఒక పెయిన్ సఫర్ ఫీల్ అవుతుందని అంటే ఏమీ లేకుండా పై పైన చూసేసి పిచ్చోళ్ళు అలా చేస్తారంటే ఎవడు పిచ్చిగా అయితే ఎవరు ఏం చేయట్లేదు. ఒక రాయిని చూస్తూ చేశారు.
ఓ.
ఎంత అలా చేశారంటే కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు అలా చేసేటప్పటికి ఒకప్పుడు బ్రిటిషర్స్ పెట్టిన కొన్ని అడ్డమైన ట్యాక్సుల్లో ఓపెన్గా చెప్పాలంటే
ఇదేంటి బొమ్మలు గీసుకుని కూర్చుంటుంది, రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు బొమ్మలు వేసుకుంటే బొమ్మలు భోజనం పెడతాయా? అలాంటి టైంలో ఏంటంటే అందరినీ
ఎవరైనా సరే సర్టిఫికేట్ ఉంటేనే ఉద్యోగం ఇస్తారని అనుకుంటున్నాడు. కానీ
సో ఈ నాలెడ్జ్ ఏ స్కూల్లోని రాదు, ఏ యూనివర్సిటీలోని రాదు. అయితే పక్కోళ్ళ భావాల కోసం మనం పిల్లల్ని రుద్దేయకూడదు. పక్కోడు ఏదో ఇంజనీర్ అయిపోడు, పక్కోడు డాక్టర్ అయిపోడు, పక్కోడు ఏదో.
అసలు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బాగుండాలంటే వాళ్ళ కాన్వర్సేషన్స్ చాలా డీపర్గా ఉండాలి, ఐడియాలజీ సింక్ అవ్వాలన్నమాట. అదొక రకమైన స్టేటస్ సింబల్ అయిపోయింది పిల్లల కనడం అనేది. ఒక పెళ్ళి అయిపోయింది, సంవత్సరం 2 సంవత్సరాలు పిల్లలు లేరు, అయ్యో పిల్లలు లేరా, అక్కడికి వెళ్ళాల్సింది ఇక్కడికి వెళ్ళాల్సింది అంటే పెళ్ళి అనేది అసలు ఒక వండర్ఫుల్ థింగ్ అనమాట, చాలా హయ్యర్ థింగ్. రెండు హ్యూమన్సే అనుకుంటాం కానీ రెండు సోల్స్ కొలైడ్ అవుతాయి అక్కడ.
శుద్ధ థైరాయిడ్ గ్లాండ్ దగ్గర ఉంటుందా?
థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది,
ఓకే, అందుకే థైరాయిడ్ ప్రాబ్లమ్ వస్తే గొంతు బొంగురు అయిపోతుంది, కలర్ డల్ అయినప్పుడు.
కలర్ డల్ అయిన.